మనలో ప్రతి ఒక్కరికి డబ్బు ఎంతో అవసరం. ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితుల్లో డబ్బు లేకుండా ఏ పని జరగదు. డబ్బు ఉంటే అందరూ మనవాళ్లే, డబ్బు లేకపోతే బంధువులు కూడా పరాయి వాళ్లే. మనుషుల కంటే డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. చదువు, సంస్కారం లేకపోయినా డబ్బు ఉంటే అందరూ అతన్ని గౌరవిస్తారు. అతను చెప్పిన ప్రతి పని చేస్తారు. చాలామంది దేవుడు కన్నా డబ్బుకే విలువనిస్తున్నారు. కంటికి కనిపించని ఆ భగవంతుడి కన్నా కంటికి కనపడే డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఇంతటి విలువ కలిగిన డబ్బు అందరి దగ్గర ఉండదు. డబ్బు ఉన్నవారు ధనవంతులయ్యారు, డబ్బు లేనివారు పేదవారుగా ఉండిపోయారు. డబ్బు లేక చాలామంది చాలా బాధలు పడుతూనే ఉన్నారు. ఎంత కష్టపడి సంపాదించినా డబ్బు సరిపోక అప్పులు చేసి బ్రతికే కుటుంబాలు చాలానే ఉన్నాయి. ఇంట్లో డబ్బు నిలకడగా ఉండడానికి లేదా ఉన్న డబ్బు రెట్టింపు అవ్వడానికి, అలాగే అనారోగ్య సమస్యలు దూరం అవ్వడానికి శుక్రవారం రోజున ఈ పరిహారం చేస్తే చాలని పండితులు చెప్తున్నారు. డబ్బును నిలకడగా ఉంచే లేదా రెట్టింపు చేసే ఆరోగ్యాన్ని కలిగించే ఆ పరిష్కారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా పసుపును శుభకార్యాలలోనూ, పండుగల సందర్భంలో వంటకాలలోనూ ఉపయోగిస్తూ ఉంటారు. నల్ల పసుపు కొమ్మును ప్రత్యేక అవసరాల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. సాధారణ పసుపు కొమ్ము ద్వారా వచ్చే పసుపులా కాకుండా దీని ద్వారా వచ్చే పసుపు కాస్త నలుపు రంగులో ఉంటుంది. ఇది పసుపు వాసన కాకుండా కర్పూరం వాసనలాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంగా ఉండి చాలా రోజుల నుండి బాధపడుతూ ఉంటే శుక్రవారం రోజున కొంచెం గోధుమ పిండి తీసుకొని దానిలో కొంచెం బెల్లం, కొంచెం చక్కెర, నల్ల పసుపు కొమ్ము వేసి పాలు కలుపుతూ ముద్దలాగా చేసి మీ ఇంటి దగ్గరలో ఉన్న ఆవుకు తినిపించండి. లేదా ఏదైనా ప్రవహించే నీటిలో చేపలకు ఆహారంగా వేయండి. 3 శుక్రవారాలు ఇలా చేస్తే ఎప్పటి నుంచో నయం కాని జబ్బులు దూరమై ఆరోగ్యంగా ఉంటారు. పసిపిల్లలు కారణం లేకుండా బాగా ఏడుస్తున్న సందర్భాలలో ఒక నల్లని వస్త్రం తీసుకుని అందులో ఒక నల్లని పసుపు కొమ్ము వేసి పసిపిల్లల చుట్టూ 7 సార్లు త్రిప్పి ప్రవహించే నీటిలో పడవేయండి. ఇక ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందడానికి శుక్రవారం రోజున ఒక వెండి గిన్నెను తీసుకొని అందులో కుంకుమ పువ్వు, కుంకుమ కొంచెం పసుపు కలిపి పెట్టాలి. దీన్ని లక్ష్మీదేవి ముందు ఉంచి పూజ చేసి ధూపం చూపించి మీరు డబ్బులు దాచుకునే బీరువా లేదా లాకర్లో పెట్టేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ధనం నిలకడగా ఉంటుంది. కావున మీరు కూడా శుక్రవారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇటువంటి పరిహారాలను పాటించటం వలన మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక బాధలు లేకుండా ఆ lakshmi devi అనుగ్రహంతో దీర్ఘాయువు కలిగి అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.